హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు మీ person యొక్క ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ అలానే వారి current feelings గురించి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ person ఎనర్జీస్ చెక్ చేస్తుంటే మీ person వచ్చేసి past life reunion కోరుకుంటున్నారు. నిజంగా మీ person ఈ పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారా, రీయూనియన్ కోరుకుంటున్నారంటే ఈ రీడింగ్లో అయితే మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా. ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చు, మీరు లవర్స్ అయినా అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే. ఈ రీడింగ్ అనేది నేను యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికే ట్రై చేస్తానండి. రీడింగ్ ఇచ్చే ముందు నేను ఎనర్జీస్ చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను ఇక్కడ వీడియో చేయడం అయితే జరుగుతుందండి. ప్రతి రీడింగ్ కూడా నేను ఎనర్జీస్ అయితే చెక్ చేస్తాను. ఈరోజు ఒక subscriber అడిగారు person యొక్క ఫీలింగ్స్ గురించి చేయమని వీడియో. సో మీ అందరి గురించి ఈరోజు మీ person emotions, feelings, energies check చేస్తుంటే మీ person వచ్చేసి ఏమంటున్నారు, ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్. ఈ ఎనర్జీస్లో నేను ఇక్కడ రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమో మీ person ఆలోచన అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్ ఏమో క్లారిఫికేషన్, అంటే ఆలోచనకి క్లారిఫికేషన్. మీ person ఆలోచన ఎలా ఉంది అంటే ఇక్కడ చాలా క్లారిటీగా ఉన్నారండి, కాంటాక్ట్లోకి రాబోతున్నారు. రీజన్ ఏంటంటే ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. ప్యాషనెట్ న్యూ బిగినింగ్ అంటే ఇష్టంతో మాట్లాడడం అండ్ ఇచ్చే ప్రపోజల్ కూడా మీరు హ్యాపీ ఫీల్ అయ్యేలా ఉండటం. ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ మీ person వచ్చి మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారండి. వారి నుండి కమ్యూనికేషన్ రాబోతుంది. కమ్యూనికేషన్ అంటే మీరు ఎన్నిసార్లు మాట్లాడాలని చూసినా వారు మిమ్మల్ని బ్లాక్ చేయటం, ఇగ్నోర్ చేయటం, తప్పించుకుని తిరగటం, ఇలా చేసిన వారు వారికి ఒక క్లారిటీ రావడం అయితే జరిగింది. ఈ క్లారిటీ ఏంటి అంటే వారి లైఫ్లో ఏదో తెలుసుకోవడం కానీ, లేదంటే వారితో మీ గురించి ఎవరో మీ గురించి మాట్లాడడం కానీ జరిగింది. ఇక్కడ మీ మీద ఇష్టం అన్నది పెంచుకున్నారండి. ఆ ఇష్టం ఎదుటివారి మాటల్లో కనిపించింది అండ్ వారు అర్థం చేసుకునే మనసులో అనిపిస్తుంది.
ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే మీకు అర్థం అవ్వాలి కదా, ఆ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అంటున్నారు. ఆ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అంటే ఏంటి అంటే, సపోజ్ మీరు ఏదైనా మెసేజ్ కానీ ఫోన్ కానీ చేసినప్పుడు మీ Partner అయితే రెస్పాండ్ అయ్యేవారు కదండి. అంటే వెంటనే రెస్పాండ్ అవ్వకపోవడం, చాలా టైం తీసుకుని ఏదో మెసేజ్ చేసామా లేదా అన్నట్టు, లేదంటే ఏదో కాల్ చేసి బిజీగా ఉన్నట్టు మీకు సమాధానం అయితే ఇవ్వటం, ఇదేదో చేయడం అయితే జరిగింది. ప్రజెంట్ ఇక్కడ ఎనర్జీస్ ఎలా సూచిస్తున్నాయంటే, ఎప్పుడు మీతో మాట్లాడాలా, ఎప్పుడు మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలా అంత ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. ఇక్కడ మీ మీద ఇష్టం అంటే ఇది నో వర్డ్స్ అండి. అంత ఇష్టంతో మీ person మీకు ఏదో ప్రపోజల్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నారు. వారి లైఫ్లో చాలా నెగిటివ్ ఆలోచనలతో ముందుకెళ్ళిపోయిన వారు సడన్గా ఒక మాట మీ person అయితే ఆపడం అయితే జరిగింది. ఆపడం అంటే ఇంకా మీ మీద లేనిపోని అపోహలు, అనుమానాలు పెంచేసుకుని జీవితంలో వారు మిమ్మల్ని కాదనుకుని, మిమ్మల్ని వద్దనుకుని ఒంటరిని చేసి వదిలేసి వారి జీవితం అయితే వారు చూసుకున్నప్పుడు ఒక person మాట అంటే ఒక పాజిటివ్ person అయినా కావచ్చు, లేదంటే చూసే సంఘటన వల్ల కావచ్చు, ఎందుకో కనెక్ట్ అయ్యారండి మీకు. ఒక ఎమోషనల్ సిచ్యువేషన్స్ కూడా కనెక్ట్ అవ్వడం అయితే జరిగింది. చూసే సంఘటన చెప్పే మాటను బట్టి ఉంటుంది, చూసే చూపుని బట్టి ఉంటుంది, వినే మాటను బట్టి ఉంటుంది. ఈ మూడు విషయాల్లో ఏదో సంఘటన అయితే జరిగిందండి మీ పర్సన్కి. ఇలా జరగడం వల్ల వారిలో కొంచెం మార్పు అయితే కనిపిస్తుంది. అంటే మీ వైపు ఒక పాజిటివ్గా ఆలోచించడం అయితే మొదలుపెట్టారు. అంటే ఒక క్లారిటీ రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ గురించి నిజం తెలుసుకోవడం కానీ, అండ్ వారు అనుకున్న దానికి తప్పుడు సమాచారం అని, అంటే వారు ఎవరు మీ గురించి ఏదో నెగిటివ్గా చెప్పడం, అది ఇప్పుడు నిజం కాదని తెలుసుకోవడం, సంథింగ్ ఏదో అయితే తెలిసింది మీ పర్సన్కి. ఇప్పుడు మీ person వచ్చేసి మీకు కాంటాక్ట్ అవడం అయితే జరుగుతుందండి. అంటే వారు మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలి అనుకుంటున్నారు, ప్రపోజల్ అయితే ఇవ్వబోతున్నారు. ఆ ప్రపోజల్ ఎలా ఉంటుంది అంటే అది రియూనియన్ కూడా కావచ్చు, లేదంటే మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, లవ్ ప్రపోజల్ కూడా కావచ్చు. అంత పాజిటివ్ వైబ్స్ అయితే ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. నెక్స్ట్ అసలు మీ మీద అంత ఇష్టం పెంచుకోవడానికి, మీతో అంత మంచిగా మాట్లాడడానికి అసలు వారి లైఫ్లో ఏం జరిగింది అంటే ఈ రీడింగ్కి క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే తీయడం అయితే జరుగుతుందండి. అవి కూడా 4 ఎనర్జీస్ కార్డ్సే ఉంటాయి. అంటే ఇక్కడ మీకు క్లారిటీ రావాలి కదా.
దీని గురించి ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుంది. అసలు ఆ ఎనర్జీస్లో ఏముంది అంటే, సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో మీకు 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. 4 ఎనర్జీస్ కార్డు ఏంటంటే person ఆలోచన, అంటే ఇక్కడ మీతో ఎందుకు కమ్యూనికేట్ అవ్వాలి అనుకుంటున్నారని. రెండో ఎనర్జీస్ కార్డ్ అయితే ప్రజెంట్ సిచ్యువేషన్, మూడో ఎనర్జీస్ కార్డ్ అయితే మీ నుండి విడిపోయాక రీజన్, అండ్ నాలుగో ఎనర్జీస్ కార్డ్ అయితే అవుట్కమ్ అయితే ఉంటుందండి. ఇది ప్రశ్నాపరంగా తీస్తున్నాను. మొదటి ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ person రియూనియన్ అయితే కోరుకుంటున్నారు. వారి జీవితానికి ఒక అర్థం తెలుసుకున్నారు, విలువ తెలుసుకున్నారు. వారు ఏమంటున్నారంటే, మీ నుండి ఎంత దూరమై వెళ్ళిపోయారో ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలని అంత ఆతృత అయితే చూపిస్తున్నారు, అంత ఇష్టం అయితే చూపిస్తున్నారు. ప్రజెంట్ అయితే మీ person కి చాలా కోపం, చిరాకు, విసుగు, ద్వేషం, మిక్స్డ్ ఎమోషన్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ మీ విషయంలో దూరం అవ్వడానికి ఇంకా మీ లైఫ్ అయితే వారితో మీతో క్లోజ్ అయిపోయిందని వారు అంటున్నారండి అప్పుడు ఆ విషయంలో. అండ్ అవుట్కమ్ ఏంటంటే సన్ ఎనర్జీస్ కార్డ్, అంటే ఇది positive energies card. Outcome positive energies card వచ్చిందంటే ఈ 3 ఎనర్జీస్ కార్డ్కి మీకు ఇక్కడ రీడింగ్ ఇవ్వాలి. రీడింగ్ ఏంటంటే మీ person ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా కోపంగా ఉన్నారండి. అంటే మీ మీద లేనిపోని మాటలు చెప్పిన వారి మీద కోపం తెప్పించుకుంటున్నారు. అండ్ మీ విషయంలో ప్రవర్తించిన దానికి వారి మీద వారికే కోపం అనిపిస్తుంది. ఇక్కడ మీ person కి ఒక person పరిచయం అవడం, లేదంటే వారు తెలిసిన వారు మీ గురించి మాట్లాడడం, మీ person మీద కోపడ్డం ఏదో జరిగింది. వీరి వల్ల మీ person భయపడతారండి. వీరి మాటకి వాల్యూ ఇస్తారు, వీరి మాటకి గౌరవిస్తారు. వారు ఎంత అంటే అంత. ఈ మీ పర్సన్తో మాట్లాడిన వ్యక్తి వచ్చేసి చాలా కరెక్ట్గా ఉంటారండి. మంచి చెడ్డ చెప్పే తత్వం కలవారు. వీరు ఏంటంటే ఇక్కడ మీ వైపు తప్పు చూపిస్తున్న మీ పార్ట్నర్ని కొంచెం పాజిటివ్గా మార్చడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఎవరైతే మీ గురించి చెప్పారో వారి గురించి మీ person కి క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీ person ఏం చెప్తున్నారు అంటే వేరే వారి గురించి మిమ్మల్ని వదులుకున్నారని, ఇక్కడ మీతో బంధం ముగిసిపోయిందని చెప్పడం. ఇక్కడ మీ person కి ఎదుటి వాళ్ళు వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ వార్నింగ్ అయితే ఒక అధికారికంగా కనిపిస్తుంది. అండ్ ఒక బాసీ, అంటే వారు అందరినీ కంట్రోల్ చేస్తారండి. వారికి మంచి చెడ్డ తెలుసు. మనసులో ఒకటి పెట్టుకుని బయటికి ఒకలా మాట్లాడే తత్వం అయితే కాదు. ఏదైనా మొహం మీద మాట్లాడడం. ఇలాంటి వారి మాట అందరూ భయపడతారు, అందరూ గౌరవిస్తారు. అలాంటి పర్సనే మీ person కి వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. మీ విషయంలో చేసింది మంచి పద్ధతి కాదని మీ person చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మీ person కూడా మీ విషయంలో అసలు రీజన్ చెప్పడం అయితే జరిగింది. అసలు మీ person ఎవరినైతే నమ్మారో, ఎవరి మాటల మీద అయితే నడిచారో వారు అంత రైట్ person కాదని, అసలు అలాంటి వారి నుండి దూరంగా ఉండాలనేది మీ person కి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మీ person సిచ్యువేషన్ వచ్చేసి ఒకరి వల్ల తిట్లు తినిపించుకున్నారు. ఇప్పుడు వారికైతే ఎదుటి వారి మీద, అంటే మీ person కాకుండా మీరంటే పడిన వారు అండ్ మీ నుండి ఎవరి వల్ల దూరం అయ్యారో అలాంటి వారి మీద చాలా కోపం, చిరాకు అనేది కనిపిస్తుందండి. ఇగ్నోర్గా ఉంటున్నారు, ఈగో చూపిస్తున్నారు. ఈగో అంటే ఇంకా వాళ్ళ మాట లెక్క లేకుండా వారి మాటలకి చాలా ఇష్టంగా ఉండే మీ person ఇప్పుడు వారి మాటలంటేనే చిరాకు తెప్పించేలాగా ప్రవర్తిస్తున్నారు, చిరాకు పడుతున్నారని కూడా. ఇక్కడ మీ person ఆలోచన వచ్చేసి వారు చేసిన తప్పు తెలుసుకున్నారు, జీవితం తిరిగి రమ్మని కోరుకుంటున్నారు. అంటే గాడ్ని కూడా కోరుకుంటున్నారండి. వదిలేసి వచ్చిన వారు మళ్ళీ అదే బంధం, అంటే వదిలేసిన బంధం కావాలని గాడ్ని అయితే కోరుకుంటున్నారు. మీ పర్సన్లో చాలా చేంజెస్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక్కడ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే మీ person మీకు డివోర్స్ సంబంధించి ఏదో ప్రపోజల్ ఇవ్వడం అయితే జరిగింది. వేరే వారు ఎవరో మీ person తిట్టడం అయితే జరిగిందండి. మీ విషయంలో మంచి చెడ్డ చెప్పడం, ఇలా చేయడం సరైనది కాదని చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మీ person మీ గురించి అయితే ఆలోచించారు, కాంప్రమైజ్ అయ్యారు. ఇక వారు మీతో అడ్జస్ట్ అవ్వాలని అనుకుంటున్నారండి, వారికి ఇష్టం ఉన్నా లేకపోయినా. ఇది కొంతమంది విషయంలో. అండ్ లవర్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మీకు చెప్పకుండా కానీ లేదంటే మిమ్మల్ని మోసం చేసి కానీ వేరే వారిని మ్యారేజ్ చేసుకుని ఉంటారు మీ person. ఇప్పుడు ఆ లైఫ్లో వారైతే సంతోషంగా అయితే లేరు. ఆ లైఫ్ ఎలా ఉందంటే మీ person వచ్చి హర్ట్ చేస్తున్నారు, డామినేటెడ్గా ఉంటున్నారు. మీ విషయంలో మీ person ఈగో చూపించారు, కానీ ఆ ఈగో వాల్యూ ఎలా ఉంటుంది, ఆ ఈగో ప్రవర్తన వల్ల ఎంత బాధపడతారో ఇప్పటి వరకు మీ పర్సన్కి అయితే అర్థం కాలేదు. అర్థం చేసుకునే అంత టైం కూడా మీ person లేదు. ఇప్పుడు మీతో మీ person ఎలా ప్రవర్తించారో అలానే మీ పర్సన్తో వేరే వారు ప్రవర్తించడం అయితే జరిగింది. ఇక్కడ మీ person చాలా బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే డివోర్స్ అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు ఎవరినైతే మ్యారేజ్ చేసుకున్నారో వారితో డివోర్స్ అయితే కనిపిస్తుంది. ఇదే సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఇక్కడ లవర్స్ పరంగా చూసుకుంటే మీ person డివోర్స్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే ఒక person వల్ల మీ person తిట్లు తినిపించుకోవడం అయితే జరిగింది. ఇక్కడ అవుట్కమ్ వచ్చేసి ఏం సూచిస్తుందంటే సన్ ఎనర్జీస్ కార్డ్. ఇదేమిటంటే మసకబారిన మనసుకి మబ్బు తెరలు తొలగిపోయినట్టండి. వారి జీవితంలో వెలుగునిచ్చేది మీరే. జీవితం అంటే మీ గురించి అందరూ పాజిటివ్గా మాట్లాడుకోవడం వల్ల మీతో ఉంటేనే వారికి గౌరవం అని మీ person అయితే తెలుసుకున్నారు. ఇక్కడ రీయూనియన్ అనేది ఉండబోతుంది. మీ person ఏ విధంగా మిమ్మల్ని బాధ పెట్టారు అన్ని రకాలుగా, అండ్ ఎలా అంటే మీకు పిల్లలు లేకపోయినా అండ్ మీరు జీవితంలో డబ్బు సంపాదన లేకపోయినా అండ్ వారి లైఫ్ ఎలా కావాలో అలా మీరు ఇవ్వలేకపోయినా, అంటే మీకు మీ person మీద రెస్పెక్ట్ ఉంది, ప్రేమ ఉంది, అన్ని విధాలుగా ఉంది. కానీ మీ person కోరుకున్న జీవితం మీరు ఇవ్వలేకపోయారు. దాని గురించి మీ person మీకు దూరమై ఉంటారండి. కానీ ఇక్కడ మీ person అయితే మీ గురించి అయితే ఆలోచించారు. ఇప్పుడు జరుగుతున్న సొసైటీలో ఉండే సంఘటనలకి కొంచెం భయపడ్డారు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఇక్కడ మీ పర్సన్కి మీ మీద అపోహలు కానీ, అపార్థాలు కానీ, మనసత్వాలు కానీ, అనుమానాలు కానీ అన్ని పొరలు తొలగిపోయాయి. అంటే వారి మనసుకి వేరే మాటల ప్రభావం పడడం వల్ల మీ మీద నెగిటివ్గా ప్రవర్తించడం అయితే జరిగింది. ఇప్పుడు మీ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ అయితే వస్తున్నాయండి. ఇక్కడ మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ కనిపిస్తున్నాయి. ఏంజల్స్ మీ పార్ట్నర్కి వార్నింగ్ సైన్ ఇవ్వటం, యూనివర్స్ కూడా మీ పర్సన్ని ఇబ్బంది పెట్టేలా చేయటం, ఇలాంటివి ఏవో జరుగుతున్నాయి. ఇక్కడ అవుట్కమ్ వచ్చేసి పాజిటివ్గా అయితే లైఫ్ ఉండబోతుందండి. ఎలా అంటే ఇక్కడ మీ person మీతో మాట్లాడాలని, మీతో ఇష్టంగా ఉండాలని అంటున్నారంటే ఇక్కడ ఈ ఎనర్జీస్ అయితే ఇలా రావడం అయితే జరిగింది. మీ పర్సన్కి ఒక నిజం తెలిసింది, మీ గురించి నిజం తెలుసుకున్నారు. అలానే మీ నుండి దూరం అయ్యాక వారి లైఫే లేదని ఇప్పుడు వారు ఫీల్ అవుతున్నారు. ఒక మనిషి ఉన్నారే కానీ జీవోత్సవంలా ఉంటున్నారు. మీతో ఉంటే లైఫ్ వారికి ఫ్రీడమ్గా ఉండేదండి. కానీ ఇప్పుడు వీరికి ఫ్రీడమ్ లేని లైఫ్. అంటే మనిషి ఉన్నట్టే ఉన్నారు కానీ ఇంకా వారు అందరి దృష్టిలో బ్రతుకున్నట్టే, కానీ వారి మనసు వారి దృష్టిలో చనిపోయినట్టే అన్నట్టు మీ person అయితే ఫీల్ అవుతున్నారు. వారి జీవితంలో ఒక కొత్త వెలుగు రావాలని అనుకుంటున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్ ఏంటంటే మీ person మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. మీరు లవర్స్ అయినా సరే, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే ఈ ఎనర్జీస్ ఎలా సూచిస్తున్నాయి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ ఏమిటి అంటే మీ person present life situation అసలు ఎలా ఉన్నాయి, అసలు మీతో మాట్లాడాలని అనుకుంటున్నారా లేదా, వారి ప్రపోజల్ ఎలా ఉండబోతున్నాయి, వీటికి సంబంధించి పాస్ట్ గురించి అండ్ ఫ్యూచర్ గురించి. దీనికి సంబంధించి తీయబోయే మొదటి ఎనర్జీస్ కార్డులో మీ person ప్రజెంట్ మీతో మాట్లాడాలనుకుంటున్నారండి. మీకు కాంటాక్ట్ చేయబోతున్నారు. అంటే వారి నుండి మెసేజ్ కానీ ఫోన్ కానీ రావచ్చు. ప్రజెంట్ అయితే మీ గురించి ఆలోచించి మీతో మాట్లాడాలని చూస్తున్నారు. అసలు ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారు? నిజంగా మీతో మాట్లాడే మాట మీరు హ్యాపీగా ఫీల్ అయ్యేదా? అసలు కారణం ఏంటంటే ఇక్కడ డివైన్ ఎనర్జీస్ కార్డ్ రావడం అయితే జరిగింది. మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉంటారండి. వారు మాట్లాడేది ఏంటంటే మీతో రినన్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ మీరు ఒక గాడ్ గిఫ్ట్లా ఫీల్ అవుతున్నారు. అంటే పెళ్లి బంధానికి విలువ అయితే తెలుసుకున్నారు. ఇదేంటంటే ఈ ఎనర్జీస్ కార్డ్ మీ person long distance relationship గురించి ఆలోచిస్తున్నారు.
ఇక్కడ లవర్స్ పరంగా చూసుకుంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న మీ person మీకు ప్రపోజల్ అయితే ఇస్తున్నారు. అది మ్యారేజ్ ప్రపోజల్. అండ్ అలానే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే మీ నుండి దూరం అయ్యి మేబీ మీరు 8 సంవత్సరాల నుండి కూడా మీ person నుండి మీరు దూరం అయితే ఇటు బంధంలో కలిసి ఉన్నారో తెలియదు, విడిపోయారన్నో తెలియదు అన్న వారికి కూడా ఇక్కడ సమాధానం అయితే వస్తుందండి. ఇక్కడ రీయూనియన్ అనేది ఉండబోతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా మీ person నుండి ఈ ప్రపోజల్ అయితే వస్తుంది. అసలు వారి లైఫ్లో ఏం జరిగింది అంటే వారి జీవితంలో అయితే ప్రజెంట్ సంతోషంగా అయితే లేదు. వారు దూరమైన జీవితాన్ని గురించే బాధపడుతున్నారు. అంటే మళ్ళీ గత జీవితానికే తిరిగి వెళ్ళాలనుకుంటున్నారు. కారణం ఇక్కడ మీ పర్సన్కి ఒకరైతే వార్నింగ్ ఇచ్చారండి, పద్ధతి మార్చుకోమని కానీ, మీ విషయంలోని నిర్ణయం తీసుకోమని కానీ. ఒక పెద్దరికం మాట అయితే మీ పర్సన్ని మార్చేలా అయితే చేసింది. అండ్ మీ person కూడా ఒకరి మీద అంటే నెగిటివ్ పర్సన్స్ మీద మట్టికి కోపం, ద్వేషం, చిరాకు అనేది పెంచుకుంటున్నారు. వారితో లైఫ్ సరిగ్గా లేదని, వారి లైఫ్ నుండి బయటకు వచ్చేయాలని, అంటే వారు చేసే పనులు కానీ ప్రవర్తన కానీ మీ పర్సన్కి అయితే నచ్చట్లేదు. ఇక్కడ రెండు విధాలుగా చెప్పచ్చండి. ఎదుటి వాళ్ళ ప్రవర్తన, లైఫ్ స్టైల్ నచ్చకపోతే వారి నుండి దూరం అవ్వాలని మీ person అనుకుంటారు. అక్కడ వారి మీద కోపం చూపించలేరు, కానీ వారి మీద అసహ్యం అయితే పెంచుకుంటున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీతో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. అంటే మీతో ఇష్టంతో మాట్లాడాలి, ఇష్టంగా ప్రపోజల్ ఇవ్వాలి అన్నట్టు అనుకుంటున్నారు. ఆ ప్రపోజల్ ఏమీ కాదండి. ఇక్కడ మీరు లవర్స్ అయితే మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీతో రీయూనియన్ అయితే కావాలని కోరుకుంటున్నారు. మీ person మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. మీరు మీలా ఉన్నారని, మీలో ఎటువంటి మార్పు లేదని, మీరు ఎక్కడున్నవారు అక్కడే ఉన్నారు, అంటే మీరు వారి కోసం వెయిట్ చేస్తున్నారని, ఇంకా మీ వారి లైఫ్ నుండి మూవ్ ఆన్ అవ్వలేదన్నట్టు మీ person అయితే చెప్తున్నారు. ఇక్కడ మీ person సిచ్యువేషన్ ఏంటి అంటే డిప్రెషన్ అయితే కనిపిస్తుందండి. చాలా నెగిటివ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. వారికి ఏమనుకుంటున్నారంటే మీ గురించి ఎప్పుడైతే నిజ నిజాలు తెలుసుకున్నారో అప్పటి నుంచి అసలు చాలా మానసికంగా అయితే బాధపడుతున్నారండి. మనసులో అయితే మీకు క్షమాపణ అయితే చెప్తున్నారు. అసలు మీతో మాట్లాడకూడదు, మీతో జీవితం ఉండకూడదు అన్నవారే ఇప్పుడు మీ గురించి ఆలోచించి డిప్రెస్ అవుతున్నారు. అసలు జరిగిన సంఘటన ఏంటి అంటే మీ పర్సన్కి ఇప్పుడు చాలా అవకాశాలు రావటం, ప్రపోజల్ కానీ అండ్ మ్యారేజ్ ప్రపోజల్ కానీ లవ్ ప్రపోజల్ కానీ అవేమీ కాదనే అంటున్నారు. మీకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. మీ person గతంలో అయితే మిమ్మల్ని కాదనుకుని వారికి చాలా అవకాశాలు అయితే వచ్చాయండి. అన్ని రకాల అవకాశాలు మిక్స్డ్ అంటే అన్నీ ఉంటాయి. డబ్బు ఉంటుంది, వ్యామోహం ఉంటుంది, రిలేషన్స్ ఉంటాయి, అన్నీ మీ పర్సన్ని అట్రాక్ట్ చేసేలా ఉండేవి. ఇక్కడ మీ విషయంలో మంచి చెడ్డ ఆలోచించకుండా, మీ లైఫ్ ఏమైపోతుంది అన్న ఆలోచన లేకుండా వారి కంటికి కనిపించింది, చెవులకు వినిపించిన మాటలే వారి మనసుకి ఈ మీ నుండి దూరం అయ్యేలాగా చేశాయండి. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే వీరు ఎంచుకున్న అవకాశం సరికానిదిగా అనిపించడం, వారు తప్పుదారి పట్టారని, ఇక్కడ జీవితంలో వారు ఎంచుకున్నది వారి జీవితంలో కొన్ని కొన్ని దూరం చేసుకున్నారని, మోసపోయారని ఇక్కడ మీ person అయితే ఫీల్ అవుతున్నారు. అది ఏదైనా కావచ్చండి. మిమ్మల్ని కాకుండా వేరే వారిని మ్యారేజ్ చేసుకుని ఆ రిలేషన్లో మోసపోవడం కానీ, అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే ఇక్కడ మీ person వచ్చేసి వేరే వారితో రిలేషన్ పెట్టుకుంటే మీ పర్సన్ని అవసరాలకి వాడుకుని వారు మోసం చేయడం కానీ, అన్ని విధాలుగా మోసపోవడం అయితే జరిగింది. ఇక్కడ మీ person వచ్చేసి ఏ విధంగా మీతో రిలేషన్ బ్రేక్ చేసుకుని వెళ్ళారో అదేవిధంగా వారు బాధపడుతూ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. బాధపడుతూ అంటే మిమ్మల్ని ఎలా బాధ పెట్టారు, ఇప్పుడు వారి లైఫ్లో ఎలా మోసపోయారు, బాధలు ఎదుర్కొంటున్నారు, దాన్ని బట్టి ఆ సిచ్యువేషన్ బట్టి మళ్ళీ మీ లైఫ్లోకి ఇచ్చేయాలనుకుంటున్నారండి. ఇక్కడ మీ person వచ్చేసి వారికి ఎదుటి వాళ్ళ మీద కోపం, చిరాకు, అసహ్యం పెంచుకుంటున్నారు. మీ మీద ఇష్టం అయితే పెంచుకుంటున్నారు. ఒక డిప్రెషన్ అయితే ఉందండి. వారు మీరు ఎలా బాధపడ్డారో, ఒక మోసపూరితమైన అంటే మీ person ఎలా మోసం చేశారు, ఎలా నమ్మకద్రోహం చేశారు, ఎంత ప్రేమించారో అంత ముంచారని ఎంతో బాధపడ్డారు. ఇక్కడ మీ person కూడా ఇదే సిచ్యువేషన్ అయితే ఎదుర్కొంటున్నారండి. ఇప్పుడు ఈ బాధలో నుండి ఆయన వారితో మాట్లాడడం అంటే మీతో ఇక్కడ మీ person నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. అసలు వారి విషయం, వారి లైఫ్లో ఏం జరిగిందో కూడా అసలు ఏం చెప్పరండి. కానీ ఇష్టంతో మాట్లాడతారు. మీరు అనుకోవచ్చు మీ person ఇంతలా మారారా, ఇంత ఇష్టంగా ఎందుకు మాట్లాడుతున్నారు, మళ్ళీ మోసపోతున్నారా అన్నట్టు మీకే అనుమానం రావచ్చు. కానీ ఇక్కడ వారి లైఫ్లో ఒకరి మాట వార్నింగ్గా వచ్చి రావడం అయితే జరిగింది. అంటే మీ విషయంలో ఎదుటి వాళ్ళు మీ బెదిరించడం అయితే జరిగిందండి, పద్ధతి మార్చుకోమని. ఈ రకంగా తీయొచ్చు ఎనర్జీస్ కట్. అండ్ ఇంకోటి ఏంటంటే మీ పర్సన్కి ఎదుటి వాళ్ళు పనులు కానీ ప్రవర్తన కానీ నచ్చక వారి మీద అసహ్యం, కోపం పెంచుకొని వారి నుండి దూరం అయిపోయి మీ లైఫ్లోకి రావాలని, అంటే ఇక్కడ వీరితోని మిమ్మల్ని కంపేర్ చేసుకుంటే ఇక్కడ మీ విలువ అయితే తెలుసుకున్నారు. మీ person ఏం చెప్తున్నారంటే డివైన్ కలిపిన బంధం మళ్ళీ డివైన్ బంధంలోకి రావాలి అనుకుంటున్నారు. డివైన్ బంధం అంటే పెళ్లి బంధం అండి. ఇక్కడ డివైనే మీ బంధం కలిసేలా చేయబోతుంది. అందుకే మీ person వచ్చేసి మీకు ప్రపోజల్ అయితే ఇస్తారు. అండ్ మీరు లవ్వర్స్ అయితే మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయితే రాబోతుందండి. ఇక్కడ మీ పర్సన్కి అన్నిటికన్నా మీరే ఎక్కువ అవుతారు. అంటే మీ మీద అంత ఇష్టం అయితే చూపిస్తున్నారు. ఇది వచ్చేసి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్న వారికైతే ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. మేబీ మీరు 8 సంవత్సరాల నుండి దూరంగా ఉండినా సరే ఇప్పుడు మీకు మీ లైఫ్కి సమాధానం అయితే రావడం అయితే జరుగుతుంది.
8 ఇయర్స్ అనే కాదండి, ఈ మధ్యలో ఎన్ని ఇయర్స్ కూడా, కానీ ఇక్కడ లాంగ్ అన్నది ఎక్కువ. ఎవరైతే 8 సంవత్సరాల్లో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న వారికైతే ఈ ఎనర్జీస్ కార్డ్ అయితే 100% వర్క్ అవుతాయండి. అందరికీ వర్క్ అవుతాయి, కానీ 8 ఇయర్స్ ఉన్న వారికైతే ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే వర్క్ అవుతాయి. ఇక్కడ రియూనియన్ అనేది ఉండబోతుంది. నెక్స్ట్ ఎనర్జీస్లో మీ person యొక్క ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఇక్కడ మీ person లైఫ్లో అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అలానే వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ కూడా మీరు తెలుసుకోవాలి కదా. అసలు వారు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఎటువంటి ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, వీటికి సంబంధించి ఎనర్జీస్ ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో నేను ఇక్కడ 7 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఈ 7 ఎనర్జీస్ కార్డులో 3 ఎనర్జీస్ కార్డ్స్ ఏమో మీ person మీ గురించి ఏమనుకుంటున్నారు, అలానే 3 ఎనర్జీస్ కార్డ్స్ ఏమో వారు ఏం ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు. సింగిల్ 1 ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీ మీద ఎందుకు ఇష్టం చూపిస్తున్నారు, అవుట్కమ్ అండి, అంటే జరగబోయే సంఘటన అండ్ రీజన్ కూడా ఉండవచ్చు. మొదటగా తీయబోయే ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీ person మీ గురించి ఏమనుకుంటున్నారండి, చాలా పాజిటివ్గా ఉన్నారండి. కొంచెం మీ person అయితే నికరం లేని వారు ఇప్పుడు నికరపడ్డారని కూడా సూచిస్తుంది ఎనర్జీస్ కార్డ్. నికరం అంటే కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళు మీరే రైట్ person అని ఆలోచించడం. ఇక్కడ మీ విషయంలో ఒక తల్లి ప్రేమనైతే వెతుక్కుంటున్నారు. ఏదేమైనా సరే తల్లి ప్రేమైనా సరే కట్టుకున్న వారి ప్రేమైనా సరే ఒకటేనండి. ఇక్కడ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ person ఒక తల్లి స్థానం అయితే ఇస్తున్నారు. మీరు మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే, అంటే తల్లికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఇక్కడ కట్టుకున్న వారి భార్య అయినా సరే భర్త అయినా సరే విలువ తెలుసుకుని మళ్ళీ మీతో మీ ప్రేమ కావాలని కోరుకుంటున్నారని. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ మీ person వచ్చేసి లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారు. అందుకే ఇక్కడ మీకు ఇచ్చే ప్రపోజల్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారండి. వారి నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. ఇక్కడ మీ person చాలా క్లారిటీగా అయితే ఉన్నారు, అంటే చాలా పాజిటివ్గా అయితే మాట్లాడాలనుకుంటున్నారు, పాజిటివ్గా కూడా మారారు. వారు ఏం అనుకుంటున్నారంటే మీతో మాట్లాడాలని అనుకుంటున్నారండి. వారు మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మీ గురించి చాలా విషయాలు తెలుస్తున్నాయి. అండ్ మీకు ఇచ్చే ప్రపోజల్ అంటే మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే మీకైతే సారీ చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మిమ్మల్ని ఇంతలా బాధ పెట్టారు కదా, మీరు ఇంతలా బాధపడడానికి కారణం కూడా వారే అని మీ person అయితే ఒప్పుకున్నారు. సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తుందంటే మీ person ఇప్పుడు చాలా మందిని కట్ ఆఫ్ చేస్తున్నారు. వారు ఎవరైనా కావచ్చండి. ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు కానీ, అసలు మీరు వారి నుండి దూరమైన వారు కానీ, ఇలా చాలామంది మీ person అయితే వారు నిజ నిజాలు తెలుసుకోవడం అండ్ వారి గురించి అసలు విషయం తెలుసుకోవడం, ఇలాంటి వారిని దూరం చేయాలి, దూరంగా ఉండాలని ఆలోచన అయితే చేస్తున్నారు. ఇక్కడ వేరే మాటల వల్ల మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీకు డివోర్స్ ఇవ్వాలనే ఆలోచన ఉన్నవారు ఇప్పుడు డివోర్స్ ఇచ్చే ఉద్దేశం లేదు, ఆలోచన లేదు. మీ person ఇప్పుడు తీసుకునే నిర్ణయం ఏంటంటే, ఇక్కడ వారి చుట్టూ ఉన్నవారు ఎవరు నమ్మదగిన వారు, ఎవరు నమ్మకద్రోహం చేసిన వారు, ఇలా ఆలోచించే ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి అని డిసైడ్ అయిపోయారు. ఎవరైనా సరే అండి, కొన్ని రిలేషన్స్ ఏంటంటే కట్ చేసుకునే సిచ్యువేషన్స్ అయితే ఉండదు, కానీ వారితో తక్కువగా ఉండటం, నమ్మకపోవడం ఇలాంటివి అయితే మీ person అయితే చేయబోతున్నారు. ఇక్కడ మీ person ఏం చెప్తున్నారంటే మీ గురించి చాలా పొసెసివ్గా కూడా ఫీల్ అవుతున్నారండి. మీ ప్రేమ వారికే సొంతమని చెప్తున్నారు. మీ గురించి చాలా క్లారిటీగా ఉన్నారు. మీ విషయంలో పాజిటివ్గా అయితే మారారు. వారు ఫోన్ చేయగానే, మెసేజ్ చేయగానే ఫస్ట్ వచ్చేది ఏంటంటే మీకు సందేశం సారీ చెప్పడం అండ్ లవ్ you చెప్పడం. మిమ్మల్ని బాధ పెట్టినందుకు వారు రిగ్రెట్ అవుతున్నారని అండ్ గిల్ట్ ఫీల్ అవుతున్నారని మీకైతే క్షమాపణ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టే ప్రపోజల్ ఎలా ఇచ్చారు, ఇప్పుడు వారు బాధపడుతూ మిమ్మల్ని బాధ పెట్టినందుకు సారీ చెప్పే ప్రపోజల్ అయితే రాబోతుంది. ఇక్కడ మీ person మీతో ఇష్టంగా మాట్లాడేది కూడా ఒక మంచి విషయం తెలుసుకోవటం, అంటే మీ ప్రతి కదలిక, మీ ప్రతి విషయాలు వారి వరకు చేరుతున్నాయండి. వారికి ఇప్పటి వరకు తెలీదు, కానీ మీకు సంబంధం లేని వారు, మీ పర్సన్కి సంబంధం లేని వారు, ఒక థర్డ్ పార్టీ ఎవరైనా కావచ్చండి, పాజిటివ్ థర్డ్ పార్టీ. ఇప్పుడు మీ person పక్కన ఉండగా మీ person అంటే వారికి తెలీదు, వారెవరో మీ person తెలీదు. అలాంటి వారి నోటంట కూడా మీ పర్సన్కి మీ గురించి తెలియడం అయితే జరిగింది. ఇక్కడ మీకున్న వాల్యూ కానీ, మీకు నలుగురిలో ఉండే గుర్తింపు కానీ ఇప్పుడు మీ person అయితే తెలుసుకున్నారు. ఎప్పుడైతే ఇలా మాట్లాడుతున్నారో మీ గురించి అసలు అన్ని విషయాలు తెలుసుకోవడం అయితే జరిగింది. అండ్ మీ గురించి ఎవరితో మాట్లాడడం, టోటల్గా మీ విషయంలో చాలా హార్డ్ వర్క్ అయితే చేశారండి. ఇక్కడ మీ person అయితే చాలా మీ విషయంలో ఉడుక్కుపోతున్నారు, అంటే ఈర్ష్య చూపిస్తున్నారు అనమాట. మీ ప్రేమ వారికే సొంతమని, మీలాంటి వారిని వదులుకోకూడదని, ఇంకా మీతో మాట్లాడాలి, ఇంకా మిమ్మల్ని దూరం చేసుకోకూడదు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించమని అడగడం. అంటే మీ person ఎంత ఈగో అయినా సరే, వారి ఫీలింగ్స్, ఎమోషన్స్ మీతో ఎక్స్ప్రెస్ చేయకపోయినా సరే చాలా ఎమోషనల్గా ఫేస్ పెట్టడం అయితే జరుగుతుందండి మీతో మాట్లాడినప్పుడు. అంటే వారి మాటల్లో మీకు సారీ చెప్పకపోయినా సరే కొంతమంది విషయంలో జరిగేది ఇది, ఎమోషనల్గా మాత్రం ఫేస్ పెడతారు. ఇంకా మీరు ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్సే మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎనర్జీస్ ఏంటంటే మీ person చాలామందిని కట్ చేస్తున్నారు. ఇప్పుడు కట్ చేసిన బంధాన్ని మళ్ళీ కలిపేలా చేయమని గాడ్ని కోరుకుంటున్నారు అండ్ కలుసుకోవాలని కూడా అనుకుంటున్నారు.
ఇక్కడ 3 months relationship breakup situations కూడా సమాధానాలు అయితే దొరుకుతాయండి. టోటల్గా ఎనర్జీస్ ఏంటంటే మీ person అయితే మీకు క్షమాపణ అయితే చెప్తున్నారు. ఆ క్షమాపణలోనే రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. మళ్ళీ మీ Partner ఈ ఫోన్ కానీ మెసేజ్ కానీ వచ్చేది మేబీ 24 అవర్స్ కావచ్చు, 48 అవర్స్ కావచ్చండి. మేబీ 10 డేస్లో అయితే మీ person మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడం, వారే మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఏదో విధంగా కాంటాక్ట్ అయితే అవుతారండి, కమ్యూనికేషన్ అయితే వస్తుంది. 10 డేస్లో కొంతమందికి అయితే జరుగుతుంది. 3 మంత్స్లో అయితే రీయూనియన్ అయితే ఉండబోతుంది. కొంతమందికి ఏంటంటే 8 అవర్స్లో కూడా రావచ్చండి, చెప్పలేం. అది మెసేజ్ పరంగా రావచ్చు, ఫోన్ పరంగా రావచ్చు, అండ్ సోషల్ మీడియాలో స్టేటస్ పరంగా రావచ్చు, అన్బ్లాక్ చేసే సిచ్యువేషన్ ఉండవచ్చు. ఈ 8 అవర్స్లో ఏదైనా జరగవచ్చు. అండ్ మీ person గురించి ఏదైనా పాజిటివ్ విషయం తెలుసుకోవడం కానీ సంథింగ్ ఏదైతే ఉండబోతుందండి. Partner నుండి మీరు ఏదో విషయం తెలుసుకోవాలనుకుంటున్నారు, తెలుసుకుంటారు. Partner నుండి కాంటాక్ట్ రావాలనుకుంటున్నారు, రాబోతుంది. పార్ట్నర్తో రీయూనియన్ ఉండాలి అనుకుంటున్నారు, వస్తుంది. ఇలాంటి పాజిటివ్ ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక్కడ ఎనర్జీస్ బట్టే మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు person యొక్క లైఫ్ సిచ్యువేషన్స్ అడిగారని అండ్ వారి ఫీలింగ్స్ ఎమోషన్స్ ఎలా ఉన్నాయని లేనిపోని చెప్పడం ఇక్కడ ఎనర్జీస్లో అయితే చెప్పలేదండి. ఇక్కడ ఎనర్జీస్ అలానే వచ్చాయి, రీడింగ్ కూడా ఇలానే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అందరికీ ఎనర్జీస్ వర్క్ అవ్వాలని అనుకుంటున్నానండి. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో అయితే ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.